పద్దెనిమిది వేలు పద్దెల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు కొంద పద్దెనిమిది వేలు ఒక పద్దెనిమిది రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పద్దెనిమిది మూడు వందలు పద్దెనిమిది వేలు మూడు వందలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు పద్దెనిమిది వేలు నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పంతొమ్మిది వేల రూపాయలు పన్నెండు వేలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు పన్నెండు వేలు పన్నెండు వేలు పంతొమ్మిది వేలు ఒక్కొంద ఒక్కొంద ರಂಡೊಂದು ವೇಲೋ ರೂಪಾಯಿ ರೊಂದ್ರ పంతొమ్మిది వేల ఐదు వందలకి వచ్చింది ఎనిమిది రూపాయలు రాసుకో పంతొమ్మిది వేల ఐదు వందలు బాటర్ పంతొమ్మిది వేల ఐదు వందలు ఐదు వందలు రాసుకోండి ఒకసారి తగ్గి ఐదు వందల రూపాయలు ఇది ఆరు రూపాయలు రాసుకో ఆరు రూపాయలు కొట్టారు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఎవరు రావట్లేదు జెండా వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి రెండో సార్ మూడో సార్